హాయ్, హలో, నమస్తే, welcome to Praja Voice. Good evening, తెలంగాణకి స్వాగతం. మరి మొత్తం మీద రాష్ట్ర రాజకీయాల్లో మొత్తం మీద ట్రెండ్ మాత్రం నడుస్తా ఉంది. ఎక్కడ చూసినా బీసీ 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 నడుస్తా ఉంది. మరి పార్టీలందరూ బీసీల వైపు ఉంటే బీసీలలో ఉన్న ఆ పార్టీలలో ఉన్న బీసీ నాయకులందరూ బీసీల వైపే ఉన్న పరిస్థితి మాత్రం చూస్తా ఉన్నాం. ఎందుకు ఒక్కటి కానీ బీసీలు అన్న చర్చ మాత్రం జరుగుతుంది అన్న ఆ సామెత మాత్రం వినిపిస్తా ఉంది. మరి బీసీ చిన్న చిన్న సంఘాలు కావచ్చు, బీసీ కుల సంఘాలు కావచ్చు, కుల సంఘాలన్నీ ఒక్కటైనా కూడా బీసీ రాజకీయ నాయకులు మాత్రం ఒక్కటి కాలేకపోతున్నారు. మరి ఎందుకు ఒక్కటి కాని బీసీ లీడర్లు బీసీ ఉద్యమాన్ని హైజాక్ చేస్తున్న పార్టీలు అని చెప్పుకోవచ్చా? నిన్నగాక మొన్న ఢిల్లీలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏకంగా పెద్ద ఎత్తున ఆ 42% కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఇచ్చిందో దానికి అనుగుణంగా ఆ ఢిల్లీ జంతర్ మంతర్ వేదికగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చాలా మంది అంటే కాంగ్రెస్ కి అనుకూలంగా ఉన్న బీసీ సంఘాలన్నీ అన్ని వెళ్ళి అక్కడ ధర్నా నిర్వహించిందన్న చర్చ మాత్రం జరిగింది. మరి ఎందుకు అంత పెద్ద ఎత్తున బీసీల కోసం ధర్నా నిర్వహించినా కూడా రాహుల్ గాంధీ రాలేకపోయిండు అన్న చర్చ ఇంకొక వైపు నడుస్తా ఉంది. మరి నిజంగానే బీసీ ఉద్యమాన్ని పార్టీలు హైజాక్ చేస్తుందా అంటే అవుననే సమాధానం చెప్తుంది. మొన్నటికి మొన్న జంతర్ మంతర్ లో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చేస్తే ఈ రోజు ఇందిరా పార్క్ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వేదికగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చేసిన ఆ వ్యాఖ్యలు ఒక్కసారిగా దుమారం రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి నిజంగా బీసీ వాదులంతా ఆర్ కృష్ణన్న బీజేపీతో ఉంటే, జాజుల శ్రీనివాస్ గౌడ్ బీసీ సంక్షేమ సంఘంతో ఉంటే ఎక్కడ సభలు పెట్టినా కూడా వినిపించట్లేదు. తీన్మార్ మల్లన్న సపరేట్ గానే ఉన్నారు. మరి ఎందుకు తీన్మార్ మల్లన్న వైపు కొందరు ఉంటే జాజుల సురేందర్, జాజుల శ్రీనివాస్ గౌడ్ ఇంకా కొందరు, ఆర్ కృష్ణన్న వైపు ఇంకా కొందరు. బీసీ అంటే మొదటగా గుర్తొచ్చేది are Krishnanna, tiger are Krishnanna అనే గుర్తుకొస్తుంది. మరి ఇంతమందిని కాదని పార్టీలు హైజాక్ చేసే ప్రయత్నం ఎందుకు జరుగుతూ ఉంది? చాలా బీసీల కోసం ఉద్యమం చేస్తున్నా మరి నిజంగానే ఇంత పెద్ద ఎత్తున మీరు చేస్తా ఉన్నారు కదా బీసీల కోసం. బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ గత 9 రోజులుగా ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఒక్క బీసీ నాయకుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎవరి స్వార్థం కోసం బీసీ ఉద్యమాలు నడిపిస్తా ఉన్నారు? స్వార్థం లోపల ఒకటి పెట్టుకొని, హిడెన్ ఎజెండా ఒకటి పెట్టుకొని మీరు బయటికి నడిపించే ఉద్యమం ఇదేనా? ఎందుకు మీరు బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ కు అండగా ఉండలేకపోతున్నారు?
బీసీ బీసీ అన్నప్పుడు బీసీ ఉద్యమం చేసే ఆమరణ నిరాహార దీక్ష అంతకుముందు చేసి ఏకంగా గాంధీ హాస్పిటల్లో అడ్మిట్ అయిన పరిస్థితి. సైకిల్ యాత్ర ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ సైకిల్ యాత్ర చేసిండు. మరి అటువంటి బిడ్డకు మీరు ఎందుకు అండగా ఉండలేకపోతున్నారు? ఈ బీసీ నాయకులు మేమే గొప్ప అని చెప్పుకుంటున్న బీసీ నాయకులందరూ బీసీల కోసం మేమే కంప్లీట్ గా చేస్తామన్న రేవంత్ రెడ్డి ఎందుకు అండగా ఉండలేకపోతున్నారు? బీసీ అంటే నేనే అని చెప్పుకుంటున్న కల్వకుంట్ల కవిత ఎందుకు అండగా ఉండలేకపోతున్నారు? మరి ఎటు పోతుంది వ్యవస్థ? టిఆర్ఎస్ లో ఉన్న బీసీలందరూ టిఆర్ఎస్ వైపే, బీఆర్ఎస్ లో ఉన్న బీసీలందరూ బీఆర్ఎస్ వైపే, కాంగ్రెస్ లో ఉన్న బీసీలందరూ కాంగ్రెస్ వైపే, బీజేపీలో ఉన్న బీసీలందరూ బీజేపీ వైపే. ఇంకా అంతో ఎంతో అగ్రనాయకత్వం బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో బీసీల వైపు ఉందని చెప్పుకోవచ్చు. డాక్టర్ కె లక్ష్మణ్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ఈటెల రాజేందర్ కావచ్చు, చాలా మంది బీసీ బిడ్డలు చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. మరి ఎందుకు పార్టీలు హైజాక్ చేస్తా ఉన్నాయి, ఎటు పోతుంది వ్యవస్థ ఏంది అనేది ఒకసారి మనం ఫోన్ ఇన్ లైన్ లో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఎటు నిజంగానే ఆర్ కృష్ణన్న ఎక్కడ కనిపిస్తలేరు? ఆయన పెద్ద ఎత్తున బీసీల కోసం ఉద్యమం చేసింది, దాన్ని ఎవడు కాదనడు. ఆడ బీజేపీ కోర్టులోకి పంపించిన రేవంత్ రెడ్డి బాల్ని వాళ్ళేమో బీసీలలో ముస్లిమ్స్ ఉంటే మేము ఒప్పుకోమని చెప్తా ఉన్నారు. ఈ 42% బిల్లు నిజంగానే చట్టసభలలో ఆమోదం పొందుతుందా? రాష్ట్రంలో హడావిడిగా కుల గణన చేసేసి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పంపించిండు. ఆ కులగణన ఏమైనా పర్ఫెక్ట్ అయిందా అంటే అది లేదు. ఎస్సీ ఉంటే రెడ్డి అని, రెడ్డి ఉంటే ఇంకోరని, బీసీ ఉంటే రెడ్డి అని రకరకాలుగా ప్రయోగాలు చేసి సర్వనాశనం పట్టించిండ్లు. మరి ఎటుపోతుంది వ్యవస్థ అర్థం కాని స్థితిలో మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. మరి బీసీలు అందరూ ఎందుకు ఏకం కాలేకపోతున్నారు? బీసీ ఉద్యమం ఎటుపోతుందో ఒక్కసారి Chamakura Raju, social justice party Telangana రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నారు చామకూర రాజు. చామకూర రాజును ఒకసారి అడిగి ఆ ప్రయత్నం చేద్దాం. మరి నిజంగానే బీసీలందరూ ఒక్కవైపు ఉండాల్సిన అవసరం ఉంటది. మరి చామకూర రాజన్నను సోషల్ జస్టిస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా తను పనిచేస్తా ఉన్నారు. వీళ్ళేమో జెన్యున్ గా పనిచేస్తా ఉన్నారు. బీసీ అంటే డబ్బులు లేకపోవచ్చు చాలా మందికి, కానీ బీసీల కోసం పర్ఫెక్ట్ గా పనిచేస్తా ఉన్నారు చాలా మంది, రాజన్న అటువంటి చాలా మంది. మరి వీళ్ళకి అండగా ఉండాల్సింది పోయి పార్టీలు ఎందుకు హైజాక్ చేస్తా ఉన్నారో ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాజన్న నమస్తే.
నమస్కారం అండి శ్యామ్ గారు, నమస్తే.
అన్న, మీరు లైవ్ లో ఉన్నారు. సోషల్ జస్టిస్ పార్టీ తరపున బీసీ ఉద్యమాలు ఎక్కడ బీసీ ట్యాగ్ లైన్ వినిపించినా కూడా పార్టీలకు అతీతంగా వెళ్ళి మీరు హాజరవుతా ఉన్నారు.
చెప్పండి.
చిరంజీవులు సార్ అటువంటి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తో ఒక ఊపు మాత్రం తీసుకొచ్చిండ్రు తెలంగాణ రాష్ట్రంలో. తీన్మార్ మల్లన్న వాయిస్ తో పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది. మరి ఎందుకు వీళ్ళందరూ ఎవరికి వారే యమునా తీరుగా ఎందుకు ఉంటున్నారు బీసీ నాయకులందరూ? జాజుల శ్రీనివాస్ గౌడ్ ఒక ప్రోగ్రామ్ లో ఉంటే తీన్మార్ మల్లన్న హాజరు కాడు, ఇటు కృష్ణన్న హాజరైతే ఇక్కడ ఇంకోరు హాజరు కారు. ఎందుకు, ఏం జరుగుతుంది అసలు? బీసీ నాయకుల మధ్యలోనే సఖ్యత లేకపోతే ఉద్యమాన్ని ఎటు తీసుకెళ్తారు మీరు అసలు?
ఇప్పుడు ఉద్యమము ఇప్పుడు దాదాపు ఒక 3 నుంచి 4 పాయలుగా బీసీ ఉద్యమము తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుందండి.
ఓకే.
ఒకటి వచ్చేసి తీన్మార్ మల్లన్న బీసీ జేఏసీ అని జాక్ ఏర్పాటు చేసి కమిటీలు వేసుకుంటూ ఆయన ఒక పాయ నడిపిస్తున్నాడు. ఇంకొకటి మేధోపరమైన అంటే రాజ్యాంగ పరంగా క్లిష్టమైన అంశాలు, చట్టాల పరంగా క్లిష్టమైన అంశాలు, బీసీలకు ఎదురవుతున్న అన్యాయాలు, బీసీల పట్ల సమాజంలో జరుగుతున్న హింస, ఇటువంటి అంశాల మీద చైతన్యం తెచ్చేందుకు ఏం చేయాలి, ఏ విధంగా అన్న అంశం మీద BC intellectuals forum retired IAS అధికారి చిరంజీవులు గారి నేతృత్వంలో బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం ఒకవైపు చైతన్య కార్యక్రమాలు తీసుకుంటుంది. మరోవైపు జాతీయ సంక్షేమ సంఘం అనే బీసీ సంఘం అని గత 2014-16 తర్వాత ఏర్పడ్డ జాజుల నాయకత్వంలో ఏర్పడ్డ సంఘము, అటు తర్వాత దాస సురేష్ ఏర్పాటు చేసిన సంఘం, వీళ్ళు సంఘంగా పోరాటాలు చేస్తున్న క్రమంలో ఈ కులగణన అంశంలో అందరూ ఒక వేదిక మీదకి రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కులగణన లెక్కలు చేపట్టి లెక్కలు డిక్లేర్ చేసిన తర్వాత కొంత మళ్ళీ ఎక్కడెక్కడ గుంపులుగా విడిపోవడం జరిగింది.
మరి ఎందుకు ఈ బీసీ నాయకులందరూ ఒకటి కాలేకపోతున్నారు? బీసీ ఉద్యమాన్ని పార్టీలు హైజాక్ చేస్తుందన్న చర్చ మాత్రం జరుగుతా ఉంది. మొన్న రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగిన దానికి చాలా మంది ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వెళ్ళలేడు, చాలా మంది కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. మరి ఇక్కడ ఎమ్మెల్సీ కవిత ఈ రోజు ధర్నా చౌక్ లో ఇందిరా పార్క్ లో చేసినటువంటి వ్యాఖ్యలు అంటే పార్టీలకు పార్టీల వైజ్ గానే బీసీలు ఉంటున్నారు కానీ ఇటు ఫస్ట్ పార్టీ తర్వాత బీసీ అన్న కోణం వినిపిస్తా ఉంది చాలా మంది దగ్గర నుంచి.
అవును,
మరి ఇలా చేస్తే బీసీ ఉద్యమం ఎటెళ్తుంది?
ఇప్పుడు చూడండి, ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలో ఉన్న రోజులు ఏ రోజు బీసీలకు ఒక ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు, ప్రధానమంత్రి పదవి ఇవ్వలేదు, ఉప ముఖ్యమంత్రి పదవి ఒక్కసారి ఏదో ఇచ్చినట్టుంది. కాంగ్రెస్ పార్టీ ఇంతసేపు బీసీలను ఓట్ బ్యాంక్ గా వాడుకుంటుంది, అది వాస్తవము, చరిత్ర చెప్తున్న సత్యము. సరే, వీళ్ళు కామారెడ్డి మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చే ముందు కామారెడ్డి డిక్లరేషన్ లో కొన్ని బీసీలకు హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చుకోవడంలో భాగంగా వాళ్ళు ఒకటి రెండు కులగణన ఒకటి చేపట్టారు. ఇంకా మిగిలిన అంశాలు హామీలన్నీ ఆ విధంగానే పెండింగ్ లో ఉన్నాయి. అయితే దీన్ని ఎలాగో కులగణన చేపట్టినాం కాబట్టి వాళ్ళు భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మేము బీసీలకు ఇది చేసినామని భారతదేశ వ్యాప్తంగా బీసీలను ఓట్ బ్యాంకు గంపగుత్తగా క్యాప్చర్ చేసుకునే భాగంలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ధర్నా చేస్తుంది.
ఎక్కడ చూసినా పొలిటికల్ ఎజెండానే ఉంది తప్ప బీసీలకు నిజంగా న్యాయం చేద్దామన్న కాన్సెప్ట్ నిజంగా రాజకీయ పార్టీలకు ఉందంటారా?
లేదు లేదు, అవన్నీ అగ్రకుల పార్టీలో వాళ్ళకి ఎందుకుంటుందండి, ఉండదు. ఇప్పుడు కవితను కూడా చూడండి, 10 సంవత్సరాలు వాళ్ళ ఫాదరు ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
ఎస్.
అప్పుడు అంబేద్కర్ విగ్రహం పెట్టాలని అనుకున్నది, పెట్టించింది. మరి అప్పుడు పూలే ఆమె గుర్తుకు రాలేదు. ఉప ముఖ్యమంత్రి పూలే గుర్తు, ఉప ముఖ్యమంత్రి పదవి బీసీలకు ఇవ్వాలని గుర్తుకు రాలేదు.
ఎస్.
అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కీ పోస్టు ఏ మంత్రి పదవి ఇవ్వలేదు, ఏ బీసీ ఐఏఎస్ లకు మంచి పదవులు ఇవ్వలేదు, ఏ రోజు బీసీల గురించి వాళ్ళు మాట్లాడలేదు, బీసీల రిజర్వేషన్లు తగ్గించారు, బీసీల సబ్ ప్లాన్ లేదు, బీసీలకు స్కాలర్షిప్లు సరిగ్గా ఇవ్వలేదు.
ఉన్న రిజర్వేషన్లు 18%, 23% తగ్గించిన చరిత్ర బీఆర్ఎస్ they కదా.
బీఆర్ఎస్ అవును, అప్పుడు గుర్తుకు రాంది వాళ్ళకి ఇప్పుడు గుర్తుకొస్తుంది. ఏంటంటే బీసీల ఓట్లు 50% ఓట్లు ఉంటాయి, వాళ్ళు ఓట్లు లేకపోతే మనం అధికారంలోకి రాము, మళ్ళా మన కుటుంబం రాజ్యం వేయలేదు కాబట్టి బీసీలను తమ వైపు మలుపుకునే వ్యూహంలో భాగంగా వాళ్ళు పూలేను ముందు చేసుకున్నారు.
ఇటువంటి అంటే బీసీ ఉద్యమాన్ని పార్టీలు హైజాక్ చేస్తున్న విషయం మీలాంటి ఇంటలెక్చువల్స్ గమనిస్తున్నారా?
గమనిస్తున్నాము. ఇప్పుడు ఎవరి ట్రాప్ లో లేము, ఎవరి ట్రాక్ లో కూడా లేము. ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ మిగతా డిమాండ్లు కూడా పరిష్కరించాలని అతి త్వరలో బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నాము. అంతేకాకుండా ఈ యాక్ట్ చట్టము, ఈ జీవో విషయంలో కూడా ఒక కాంట్రవర్సీ నడుస్తుంది. రాజ్యాంగం పట్ల, చట్టాల పట్ల అవగాహన లేని వాళ్ళు జీవో ఇస్తే సరిపోతుంది రిజర్వేషన్లని కేవలం రాజకీయ దుర్బుద్ధితో చేస్తున్నారు తప్ప అందులో జీవో తోటి రిజర్వేషన్లు పెరిగితే ఇప్పటికల్లా ఎప్పుడో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తుండే. బీజేపీ ఏది బీహార్లో చేస్తుండే, మహారాష్ట్ర చేస్తుండే, అక్కడ చేయలేకపోయారు ఎందుకు? జీవోలు తీసుకొచ్చి గతంలో కేసీఆర్ కూడా ఇక్కడ తీసుకొచ్చిండు, అది ఎందుకు నిలబడలేదు?
కాంగ్రెస్ కూడా 3 రాష్ట్రాలలో అధికారంలో ఉంది కదా, కాంగ్రెస్ కూడా అక్కడ కూడా ఎటువంటి అత్తాపత్తా లేదు.
ఉంది ఉంది. లేదు లేదు, ఇక్కడ లేదు, కాంగ్రెస్ లేదు. బీజేపీ కూడా ఏదో బీసీని ముఖ్యమంత్రి చేస్తామని వాడుకుంటారు, కానీ బీసీని సీఎం చేస్తారు, మిగతాదంతా బీసీలకు మోసం, గుండు సున్నానే చేస్తారు. హర్యానాలో చేస్తలేరా? మిగతా ప్రాంతాలలో చేస్తలేరా?
మరి ఎందుకు బీసీలందరూ కలిసి ఒక పార్టీ తీసుకురాలేకపోతున్నారు?
మధ్యప్రదేశ్ లో చేస్తలేరా? రాజకీయ చైతన్యం ఉండాలి, నాయకత్వము, త్యాగము, ఇవన్నీ చాలా అంశాలు ఇమిడి ఉన్నాయి.
త్యాగాలు ఎక్కడా కనిపిస్తలేవు మాకైతే. అంటే మీడియా పరంగా చూస్తే ఎవరి స్వార్థంతో వాళ్ళు ఉంటున్నారు 90%. మీలాంటి జెన్యున్ గా పనిచేసే వాళ్ళు ఇప్పుడు బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఒక్క బీసీ నాయకుడు మాట్లాడాడు ఆయన గురించి.
మాట్లాడుతున్నారు. నిన్న ఇక్కడ ప్రెస్ మీట్ ఒక సంఘం వాళ్ళు పెట్టిరు, చిరంజీవి సార్ అక్కడికి.
సంఘం నేను అనేది ఏంటన్నా అంటే సంఘం కాదు, ఇప్పుడు బడా బడా లీడర్స్, ఇప్పుడు కవిత మేమే బీసీలకు అది చేస్తున్నాం, రేవంత్ రెడ్డి మేమే బీసీలకు అది చేస్తున్నాం అనే క్యాండిడేట్లు ఎందుకు వీళ్ళు చేయలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు?
ఇట్లా బీసీల డిమాండ్లు ఒప్పుకుంటూ ఒప్పుకుంటూ వెళ్ళిపోతే బీసీల రాజ్యం వస్తుంది అనేది వాళ్ళ ఇంటర్నల్ గా ఉంటది కదండి. కాబట్టి వాళ్ళు బీసీల అవేర్నెస్ కావద్దు, వాళ్ళకి రాజ్యం రావద్దు, ఏదో ఇస్తే చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తే ఏదో తీసుకొని ఉండాలి అన్నట్టు వాళ్ళ ఆలోచన.
ఓకే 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 ఇప్పటికైనా బీసీ నాయకులందరూ ఒక్కటైతే బీసీ ఉద్యమం ఇంకా ఓ ఎత్తున ఎగిసే ఆస్కారం ఉంది. బట్ పార్టీలు ఎప్పుడైతే పార్టీలు చేసే హైజాక్ లో బీసీ నాయకులు మాత్రం పావులుగా మారితే మాత్రం మనకే నష్టం అన్న చర్చ మాత్రం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది రాజన్న.
ఓకే ఓకే, మేము ఎవరి ట్రాక్ లో లేము, ఎవరి ఉద్యమాలు చేస్తున్నాము. ఇంకా ఏం ఉద్యమం నడుస్తుంది, చాలా తక్కువ నడుస్తుంది, ఇంకా చాలా ఉధృతం చేయాల్సిన అవసరం ఉంది.
Okay okay, thank you అన్న. ఇది ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమాన్ని హైజాక్ చేస్తున్న పార్టీలకు సంబంధించిన సోషల్ జస్టిస్ పార్టీ అధ్యక్షుడు చామకూర రాజు ఇప్పటిదాకా వివరించిండు. నిజంగానే ఇప్పటికైనా పార్టీ ట్రాక్ లో పడకుండా, అంటే ఫస్ట్ ప్రియారిటీ ఎట్లా ఉంటది అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తది, ఎంత పెద్ద బీసీ నాయకుడైనా పార్టీని దాటి బయటికి రాలేని పరిస్థితి ఉంటది. ఎందుకంటే బయటికి వస్తే ఎక్కడ మా పైన వేటేస్తారు అన్న చర్చ మాత్రం జరుగుతా ఉంది. బీఆర్ఎస్ పరిస్థితి అట్లనే ఉంటది, ఆ బీజేపీ పరిస్థితి అట్లనే ఉంటది. మరి ఇప్పటికైనా ఆ వివిధ పార్టీలలో ఉన్న బీసీ నాయకులందరూ ఆ కనీసం ఒక ఉమ్మడి ఎజెండాగా ముందుకు వెళ్తే ఈ బీసీ ఉద్యమంతో పాటు 40% రిజర్వేషన్ సాధించడం సులభమే అన్న చర్చ మాత్రం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.